ఏలూరు జిల్లా పోలవరం మండలంలోని పట్టిసీమ గ్రామంలో నిర్వహించిన యోగా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలో పర్యాటక ప్రాధాన్యత కలిగిన 4 ప్రాంతాలను గుర్తించామని, వాటిలో ఒకటైన ప్రత్యేక గుర్తింపు పొందిన పట్టిసీమ ఆలయ ప్రాంగణంలో యోగా కార్యక్రమం నిర్వహించడం ఆనందదాయకమన్నారు. మొక్కలు నాటే కార్యక్రమంతో పాటు ప్లాస్టిక్ నిషేధం కోసం కూడా ప్రజలంతా చైతన్యంతో ముందుకు రావాలని సూచించారు. ప్రతి ఇంట్లో ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలన్నారు. అప్పుడే ప్లాస్టిక్ నిమోనియం సాధ్యమవుతుందన్నారు. యోగా అనేది ప్రతి మనిషి జీవనశైలిలో భాగంగా మారాలని, ఇది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని కలెక్టర్ వెట్రి సెల్వి పేర్కొన్నారు.
నెమ్మదిగా పైకి లేవండి. గాలి పీలుస్తూ నెమ్మదిగా పైకి లేచి చేతులు పక్క నుంచి కిందకి దించేసేయండి. ఓకే అండి, రిలాక్స్. నెక్స్ట్ ఆసన. చేతులు రెండు ఇలా బొటన్ వేలు చూపుడు వేలు ఇలా పెట్టేసి తొడల మీద పెట్టేసి కళ్ళు మూసుకోండి నెమ్మదిగా. ఇప్పుడు మీ నాలికని గొట్టంలాగా, అంటే నాలిక బయటకు తీసి గొట్టంలాగా చేసి గాలి పీల్చుకోవాలండి. నాలిక ద్వారా గాలి పీల్చి ముక్కు ద్వారా గాలి వదలాలి. శీతలి ప్రాణాయామ. నెమ్మదిగా నాలికని గొట్టంలా చేసి గాలి పీల్చుకుని లోపలికి తీసి ముక్కు ద్వారా పైకి సాగదీయండి. రైట్, ఎక్సైల్ డౌన్ అండి. చేతులు వంచకుండా దించేసేయండి. మళ్ళీ ఇంకొకసారి గాలి పీలుస్తూ చేతులు పైకి లేపి కాళ్ళు వేలు మీద పైకి చేయండి. నెమ్మదిగా చేతులు దించేసేయండి. రిలాక్స్. నెక్స్ట్ ఆసన. చేతులు రెండు గాలి పీలుస్తూ పొడుగ్గా పైకి లేపండి. పాదహస్తాసన పొజిషన్లో గాలి పీల్చుకుని గాలి వదులుతూ చేతులు, తల, భుజాలు నెమ్మదిగా ముందుకు వాల్చండి. గాలి పీలుస్తూ పైకి లేపండి.